దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తూ బలపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయను అని ఆయనయే చెప్పెను కదా. దేవునికే సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మన జీవితం నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తెలియపరుస్తున్న మాట ఏంటంటే, ఆయనయే చెప్పెను కదా. ఆయనే చెబుతున్న మాట ఏంటంటే, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. ఎలాగా అంటే, ఏ మాత్రమును విడువను, ఎన్నడూ ఎడబాయను. మనుషులందరూ ఈరోజు నీతో ఉంటాను అని చెప్పినటువంటి వారు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు, మాట తప్పుతూ ఉంటారు, అనవసరమైన ఆయన అటువంటి వాగ్దానాలు ఇచ్చి, అనవసరమైన మాటలు చెప్పి, గొప్ప కొరకు చెప్పి విడిచిపెట్టి వెళ్ళిపోయేవారు ఉంటా ఉంటారు. అయితే ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయను అని ఆయన చెప్తున్నాడు. ఆయన చెబుతున్నాడగా ఎందుకు మనం భయపడాలండి? ఆయనే చెప్పాను కదా. చూడండి, నా అనుకున్నటువంటి వారు నిన్ను విడిచిపెట్టినా కానీ దేవుడు నిన్ను విడువ ఎడబాయడండి. లోకంలో ఉన్న మనుషుల యొక్క పద్ధతి ఏంటంటే, కొంచెం కాలమే ఉంటారు. ఇంకా కరెక్ట్ చెప్పాలంటే డబ్బులు ఉన్నంత వరకే ఉంటారు. డబ్బులు ఉన్నంత వరకే. బెల్లం దగ్గరికి ఈగలు చీమలు వచ్చినట్లుగానే వచ్చేస్తూ ఉంటారు. డబ్బు ఎప్పుడైతే మనిషి దగ్గర పోతుందో వాడికి విలువ ఉండదు, విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. కష్టంలో, నష్టంలో, బాధలో ఉన్నప్పుడు అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. అదే అంత హ్యాపీగా ఉన్నప్పుడైతే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. చక్కటి ఉదాహరణ మన బైబిల్ గమనిస్తే, దావీదు గొల్యాతుని చంపడం కొరకు వెళ్ళినప్పుడు అందరూ అన్నారు, ఏ ఇక్కడ ఎందుకు వచ్చావు, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపోతారు అన్న అన్నలు అన్నారు. ఎప్పుడైతే దావీదు గొల్యాతుని చంపాడో అప్పుడు అంటా ఉన్నారు, ఏమంటున్నారు, ఇదిగో గొల్యాతుని చంపింది ఎవరు కాదు, నా తమ్ముడే అని చెప్పుకుంటా ఉన్నారు. అంటే చూడండి, మనుషులు ఎంత స్వార్థపరులో. దేవుడు చెప్తున్నాడు, నిన్ను ఏమాత్రం వీడు మనుషులు విడిచిపెడతారు, నేను విడిచిపెట్టను. మనుషులు ఎప్పుడు తోడుండరు, కానీ నేను ఎల్లప్పుడూ తోడుగా ఉంటాను. నేను ఎన్నడూ వీడు ఎడబాయను, ఎన్నడూ కూడా. ఏ రోజు ఈరోజు విడిచిపెడతారు రేపు ఉంటాను అన్నాడు అనేవాడు కాదు. మనుషులు అంటే ఏమంటారు, ఈరోజు నాకు వీల్లేదు, రేపు ఉంటాను మీ తోడుగా, రేపు వస్తాను, రేపు మాట్లాడతాను అంటారు. ఎన్నడూ వీడు ఎడబాసి వాడు కానే కాదు, ఎప్పుడు విడిచిపెట్టేవాడు కాదు.
నేను ఎంతమంది విడిచిపెట్టినా నిన్ను ఏ మాత్రము అంటే ఒక్క క్షణము ఏ మాత్రం అసలు డౌట్ లేదు, నేను నిన్ను విడిచిపెడతాను. దేవుడు చెప్తున్నాడు, నిన్నెందుకు విడిచిపెడతాను బిడ్డ, నువ్వు నా కుమారుడి కుమార్తె కదా, నిన్నెందుకు విడిచిపెడతాను? కష్టంలో ఉన్నావా విడిచిపెట్టను, సమస్యలు ఉన్నా విడిచిపెట్టను. అసలు నువ్వు అనుకుంటా ఉంటావు, రోజు సంతోషంగా ఉన్నప్పుడు నువ్వు నడిస్తే, సంతోషంగా ఉన్నప్పుడు నువ్వు నడుచుకుంటూ వెళ్తే, బాధల్లో కష్టాలు ఉన్నప్పుడు నిన్ను ఎత్తుకొని నడిపిస్తాను దేవుడు చెప్తాడు. ఎంత గొప్ప మాట అండి. సమస్యల్లో కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు మనని తన భుజాల మీద గొర్రెపిల్ల ఎత్తుకున్నట్టు, గొర్రెపిల్లని ఎత్తుకుని మోసినట్టుగా మోస్తాడు. ఎందుకంటే గొర్రెల కాపరి గొర్రెపిల్ల గొర్రె నడవలేదు అనుకోండి ఏం చేస్తాడు? వదిలేయడు. ఆ గొర్రెల కాపరి గొర్రెని భుజాల మీద ఎత్తుకుని నడిపించిన రీతిగా నా దేవుడు నిన్ను కూడా నువ్వు కష్టంలో ఉన్నావని చూసి నిన్ను కూడా నా దేవుడు ఆయన భుజాల మీద ఎత్తుకొని నడిపించబోతా ఉన్నాడు. ఇంకా ఇంత గొప్ప ధైర్యపరిచేటువంటి వాగ్దానాన్ని నా దేవుడు నీకు తెలియపరుస్తుంటుండగా అధైర్యంగా ఉండకూడదు. అయ్యో నా సమస్య ఉన్నది, అయ్యో నా కష్టం ఉన్నది, అయ్యో నాకు అనారోగ్యం ఉన్నది, బలహీనతలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధలు ఏమిడున్నది, ఏం చేయాలి, ఎటుపోవాలి, ఎటు చేస్తే మంచిది అని చెప్పేసి బాధపడుతూ ఏడుస్తూ కూర్చుంటున్నావా ప్రియ సహోదరి సహోదరుడా? మనుషులు తోడుంటే నీ కష్టాలు ఎవరు నీకు సహాయం చేయలేరు. కానీ దేవుడు అంటున్నాడు, నేను నీ తోడుగా ఉన్నాను. నీ అనుకున్న వారే నా బంధువులే, నా రక్త సంబంధికులే, నా తోడబుట్టిన వారే, నా అన్న అక్క చెల్లి తమ్ముడే, కొన్ని సొంత తల్లిదండ్రులే ఒకవేళ విడిచిపెట్టాలని నువ్వు కన్నీళ్ళతో కుమిలిపోయి ఏడుస్తూ దిగులుతో విచారంగా ఒంటరిగా ఉన్నావేమో, ఈ వాగ్దానం నీకోసం నా దేవుడు తెలియపరుస్తున్నాడు. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు, నీ ధైర్యాన్ని విడిచిపెట్ట మాకు. ఆయన ఉన్నాడు, నా దేవుడు ఉన్నాడని నువ్వు నమ్ము. నా అనుకున్న వారు ఎంతమందిని విడిచిపెట్టినా కానీ నా దేవుడు నన్ను ఎంతమాత్రం విడిచిపెట్టేవాడు కాదు. ఏమాత్రం విడువడు, ఏమాత్రం ఒక్క క్షణం కూడా విడిచిపెట్టడు, నా తోడుగా ఉన్నాడు అని చెప్పి ధైర్యంగా ఉండు. తద్వారా దైవికమైన దీవెనలు ఆశీర్వాదాలు పొందుకొని దేవుని మేలులు పొందుకొని ముందుకు సాగుదుగాక. మరి గొప్ప వాగ్దానం మనం సొంతం చేసుకున్నట్టుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రం చెల్లిస్తాం. సహాయం దయచేయండి, కనుకరించి కాపాడు రక్షించి వేడుకుంటున్నాం. ఈ దినమంతా నీ యొక్క కృపలో సంరక్షణలో ఎదిగింపజేయమని వేడుకుంటున్నాం. నీ సన్నిధి మా మధ్యలో ఉంచి వేడుకుంటున్నాం ప్రభా. ఎంతమంది మమ్మల్ని విడిచిపెట్టినా కానీ నువ్వు మమ్మల్ని విడిచిపెట్టేవాడు కాదు, ఏమాత్రం విడువను, ఎన్నడూ ఎడబాయనున్నావు కదా ప్రభా తండ్రి. మనుషులు విడిచిపెట్టవచ్చు, నీవైతే మమ్మల్ని కౌగిట్లో చేర్చుకుని హత్తుకొని ధైర్యపరిచే దేవుడు ప్రభా తండ్రి. నిన్ను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను ప్రభా. ఏ బిడ్డైతే కష్టం, నష్టం, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యాలతో కొట్టుమిట్లాడుతూ అయా తండ్రి, అయ్యా బ్రతుకెందుకు అనుకుని ఈ బ్రతుకుని ప్రభా తండ్రి విడిచిపెడదామని అనుకున్నటువంటి వారు ఉన్నారు తండ్రి. ఒక్కసారి వారిపైన కరుణించండి, కృప ఉంచండి. నీ సహాయం, మేలు, ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ వారి బిడ్డలు పొందుకుంటూ సహాయం చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసు నామములో వేడుకొని పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్.